ఏమండి సెక్రటరీ?
ఆర్పిఎఫ్తో కొంచెం సరిగా కోఆర్డినేట్ చేసి, because they also have force, we also have ఏదో మనకి యూజ్ చేస్తే will be able to
With in short term sir, ఫాస్ట్గా పట్టుకోగలిగినారు సార్.
ఇంకో ఇన్సిడెంట్ జరగకుండా.
సిద్ధంపల్లి ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే మీడియా కూడా అటెన్షన్ కొంచెం.
Dharmendra Lal, Ramu, Nagaraj, Vinod sir.
దగ్గర ఈ అటెంప్ట్ చేయడానికి వెళ్ళి జిఆర్పి వాళ్ళు అలర్ట్గా ఉండి విజిల్ వేయడంతో ఆ రోజు అఫెన్స్ ఏమీ జరగకుండా పారిపోయామని వాళ్ళే కన్ఫెస్ చేశారు. ఇలాంటివే 2-3 ఇన్స్టాన్సెస్లో కూడా జిఆర్పి వాళ్ళు అలర్ట్గా ఉండడంతో, జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్ బోత్ అలర్ట్గా ఉండడంతో కొన్ని ఫెయిల్ కూడా అయినాయి.
అది ఈ ముఠానే మేడం, అది వీళ్ళు చేసిన అటెంప్ట్ అయితే.
ఇదే వీళ్ళు చేసిన దాంట్లోనే వాళ్ళే కన్ఫెస్ చేశారు. అక్కడ ఆ రోజు పోలీస్ అలర్ట్గా ఉన్నారని మేము చేసాం.
మన సైడ్ నుంచి ప్రాపర్ ఎస్ఓపి అందరు వాళ్ళకి తెలుస్తుంది. ఎప్పుడైనా అలాంటి ట్రైన్ ఆగినప్పుడు, అవుటర్ సిగ్నల్లో ఆగినప్పుడు ఏం ప్రొసీజర్ ఫాలో చేసుకోవాలి, విజిల్ వేసుకోవాలి, టార్చ్ వేసుకోవాలి, అలాంటి అందరికీ మన అందరి స్టాఫ్కి తెలుస్తున్నాయి. And they are following this drill very meticulously.
రీసెంట్గా మన ఏపీజీఆర్పి పరిధిలోనే ఒక చోట ఫైరింగ్ కూడా చేశారు, ఇలా సిగ్నల్ ట్యాంపరింగ్ గ్యాంగ్ పారిపోతుంది గుంటూరు.
సార్, సెక్యూరిటీ పెంచడానికి అంటే ఎన్హాన్స్ చేయడానికి మ్యాన్ పవర్ తక్కువ ఉంది కాబట్టి పెంచుకోవడానికి కానీ అలాంటి ఏమైనా
మనోళ్ళు ఫైర్ చేస్తున్నారు.
అది చెప్పాను, రీసెంట్గా సమ్మర్ టైంకి మనకి చాలా ఎక్కువ ఆఫెన్సెస్ జరుగుతున్నాయి కాబట్టి మనకి మిగతా మన డిస్ట్రిక్ట్స్లో కొన్ని ఎక్స్ట్రా ఫోర్స్ మనకి తీసుకున్నాము. Accepting it. So accordingly, by direction of our Honorable DGP sir and under supervision of our DIG Railways Shri Satya Yeshubabu sir, ఈ ఒఫెండర్స్కి పట్టుకోవడానికి మనం ఒక స్పెషల్ ఆపరేషన్ లాంచ్ చేయడం జరిగింది.
దీనికోసం under leadership of DSRP Tirupati Harshita, IRP Renigunta Yatindra, IRP Kadapa Sudhakar Reddy, RPSI Praveen Kumar, Ravi, Dharmendra Raju, Gopal వాళ్ళతో పాటు అన్ని సహాయక సిబ్బందితో కూడా 2 స్పెషల్ టీమ్స్ మనము ఏర్పాటు చేసాము. సో మా దగ్గర ఉన్న intelligence and credible technical inputs మీద బేస్ చేసుకుని మన మహారాష్ట్రలోని పూణే, షోలాపూర్ అండ్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా చెకింగ్ చేసినప్పుడు కొన్ని మనకి లీడ్స్ వచ్చింది. అది లీడ్స్కి మనం బేస్ చేసుకొని we conducted some investigation and అది యాజ్ అ రిజల్ట్ 25 అంటే నిన్న మనము ఒక inter state train dacoity gang అని 2 మెంబర్స్కి పట్టుకోగలిగాము. అది డీటెయిల్స్ చెప్తాను. అది 2 మెంబర్స్ మనం ఇప్పుడు ప్రజెంట్ కూడా చేసాము. ఫస్ట్ is Jalinder Mairya Pawar. అతను 50 years old. Is a native of Khadki village of Daund Taluk in Pune, Maharashtra. Second is Kohinoor Navnath Pawar. అతను 24 years old. అతను కూడా సేమ్ అక్కడ ఖడ్కి విలేజ్, దౌండ్, పూణే, మహారాష్ట్ర రెసిడెంట్ ఉన్నారు. సో ఇప్పుడు వరకు మన ఇన్వెస్టిగేషన్లో these offenders have committed offences in Andhra Pradesh and Telangana. అది వాళ్ళు కన్ఫెస్ చేశారు. అది ఒఫెన్సెస్ గురించి కూడా నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. మొత్తం ఇప్పుడు వరకు 8 ఒఫెన్సెస్ గురించి వాళ్ళు కన్ఫెస్ చేశారు. First is on 2nd of May 2025 Mamandur railway స్టేషన్లో 35 గ్రామ్ గోల్డ్ చైన్ ఒక ప్యాసింజర్తో వాడు దొంగతనం చేశారు. తర్వాత 12th of May 2025 Puttalapattu railway station home సిగ్నల్లో కూడా ఒక అటెంప్ట్ చేశారు. కానీ మన పోలీస్ వాళ్ళు, మన జిఆర్పి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు కాబట్టి అది ఫాయిల్ అయిపోయింది. అది తర్వాత on 14th of May 2025 ముంగిలిపట్టులో signal tamper చేసి తిరుపతి విల్లుపురం ట్రైన్ నుంచి ఒక లేడీతో 24 గ్రామ్ ఆఫ్ గోల్డ్ మంగళసూత్ర వాళ్ళు స్నాచ్ చేశారు. మళ్ళీ 21st of May 2025 మళ్ళీ మంత్రాలయంలో ఒక అటెంప్ట్ చేశారు, కానీ అది కూడా ఫెయిల్ అయింది. Then on 2nd of June 2025 మళ్ళీ ముంగిలిపట్టులో సిగ్నల్ ట్యాంపర్ చేసి 2 గోల్డ్ చైన్స్ దొంగతనం చేశారు. Then on 5th of June 2025 మళ్ళీ మమ్మనపాడు తెలంగాణలో ఒక అన్సక్సెస్ఫుల్ అటెంప్ట్ చేశారు. అది తర్వాత on 13th of June 24 4th of June 2025 తాడిపత్రిలో ఒక సిగ్నల్ టెంపర్ చేసి ఒక అమ్మాయితో 27 గ్రామ్ ఆఫ్ గోల్డ్ చైన్ దొంగతనం చేశారు. Then last 25th of June 2025 అది సిద్ధంపల్లి స్టేషన్లో వాళ్ళు 4 ఉమెన్కి చామరాజ్ నగర్ ఎక్స్ప్రెస్లో వాళ్ళు లోపల ఎంటర్ చేసి థ్రెటన్ చేసి 84 గ్రామ్ ఆఫ్ గోల్డ్ వాళ్ళు దొంగతనం చేశారు.
So ఇప్పటి వరకు మన జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా వాళ్ళు ఇప్పుడు చెప్పిన ఆఫెన్సెస్ వాళ్ళు కన్ఫెస్ చేశారు. వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ మన ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ మూవ్ అయితే వాళ్ళు అది కాకుండా ఇంకా ఏమేమి ఒఫెన్స్ చేశారు, అది స్నాచింగ్ అండ్ ట్యాంపరింగ్ కాకుండా ఇంకా ఏమేమి ఒఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు అది కూడా మనకి పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది. సో వాడి నుంచి మనం కొన్ని ఐటమ్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. 2 knives and 2 wire cutters మనం సీజ్ చేసాం. ఇది కాకుండా మిగిలిన గ్యాంగ్ మెంబర్స్కి పట్టుకోవడానికి మరియు వారి నుండి దాదాపు అరౌండ్ 242 gram of gold ornaments recover చేసుకోవడానికి కూడా మనం ఇంకా ఎఫర్ట్స్ పెడుతున్నాం. So those are the details regarding వాళ్ళు ఏమేమి ఒఫెన్స్ గురించి అన్ని డీటెయిల్స్ చెప్పాను మీకు.
సార్, ఈ గ్యాంగ్లో
మనం పట్టుకున్న వాళ్ళు ఇప్పుడు వరకు ఇంకా గ్యాంగ్ మెంబర్స్ గురించి మనకి
22 అండి, 22 ఒకళ్ళు, 50 మైనర్ ఎవరు.
ఒక 22, ఒక 50
ఎంతమంది ఉంటారు సార్ ఈ గ్యాంగ్ ఏమన్నా?
గ్యాంగ్స్ ఎంతమంది ఉన్నారు మనకి ఇప్పటి వరకు తెలియదు. మనకి ఫర్దర్ వారికి పోలీస్ కస్టడీ తీసుకొని ఇక్కడ కొన్ని ఊరు ఉన్నాయి ఇక్కడ మహారాష్ట్రలో, అక్కడ ఊరు నుండి వాళ్ళు కొన్ని మెంబర్స్కి గ్యాదర్ చేసి అట్లాగే ఒఫెన్స్ చేస్తున్నారు. ఇంకా ఎంతమంది ఉన్నారు గ్యాంగ్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి తెలుస్తుంది.
సార్, ఇంతకుముందు నా అఫెన్సెస్లో కూడా ఎక్కడ కూడా గోల్డ్ రికవర్ చేయలేదు సార్. అంటే ఎంత అయింది సార్ రికవరీ అయింది?
ఇప్పుడు వరకు నేను మీకు ఒఫెన్సెస్ చెప్పాను, అది ఒఫెన్సెస్ గురించి ఇప్పటి వరకు మనకి రికవరీ జరగలేదు. Because నిన్నే పట్టుకున్నాము కాబట్టి ఇంకా ఒఫెన్సెస్ మనకి ఇంకా డీటెయిల్స్ మనకి తెలుస్తుంటే will move forward on those details and will definitely మనకి రికవరీ చేస్తాము. కొన్ని మనకి ఇంకా డీటెయిల్స్ వస్తే will definitely try to do recovery also.
Sir, మీరు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు
రీజన్ ఏంటంటే వాళ్ళు I don't know మహారాష్ట్రలో కూడా they might have committed some offences, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ లేదు. అక్కడ ఎక్స్పోజ్ అయితే వాళ్ళు నేబరింగ్ మిగతా స్టేట్స్కి వెళ్ళి అక్కడ ఆఫెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు వరకు మనకి as far as we know that is the reason they might be coming to these states.
Sir, టెక్నికల్గా వీళ్ళు ఎక్స్పర్ట్స్ ఏమన్నా ఉన్నారు సార్? అంటే సిగ్నల్ ట్యాంపరింగ్ చేయడం, ట్యాంపరింగ్ చేసే అంటే ఎక్స్పర్ట్సా వీళ్ళు, లేకపోతే జనరల్గా కట్ చేసి వెళ్ళిపోతారు అట్లా?
సార్, రైల్వే సిగ్నల్స్నే ట్యాంపరింగ్ చేశారు కదా సార్.
ఈ రైల్వే సిగ్నల్స్లో వాళ్ళు ఇప్పుడు వరకు అట్లాగే టెక్నికల్ వైర్స్ కట్ చేసుకోవాలి కదా, సో వైర్స్కి వాళ్ళు సింపుల్ కట్టర్స్కి వాళ్ళు కట్ చేసి ఆపేస్తుంది ఇక్కడ train. But we don't know, మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. కొన్ని టెక్నికల్ డీటెయిల్ టెక్నికల్ ఎక్స్పర్టీస్ కూడా ఉన్నాయి. చాలా మంది ఇది కాయిన్ ఆపరేషన్ కూడా చేస్తున్నారు. అట్లాగే వాళ్ళు చేశారు లేదా మనకి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి తెలుస్తుంది. Because coin operation చేసుకోవడానికి చాలా టెక్నికల్ ఎక్స్పర్టీస్ కావాలి. ఎక్కడ జాయింట్ ఉన్నాయి, అక్కడ రైల్వే ట్రాక్స్లో అది సిగ్నల్ ఎట్లా వర్క్ చేస్తుంది అన్ని వాళ్ళు చేశారా లేదా అట్లాగే మనకి తెలియదు.
అదే
Will investigate and will get to know.
Suresh అన్న ఆ మరికేసేది దగ్గరికి.
సార్, థెఫ్టే కాకుండా ఒకవేళ ఈ సిగ్నల్ ట్యాంపరింగ్ వల్ల ఏదైనా
ఇది మనం కేసు ఏదైనా కేనా సురేష్
సిగ్నల్స్ ట్యాంపరింగ్, ట్రైన్స్ డీటైన్ అవుతున్నాయి, నేషనల్ లెవెల్ ఇష్యూ అవుతుందని రాత్రి బవళ్ళు కష్టపడి సైంటిఫిక్ అనాలిసిస్ తోటి ఇమీడియట్గా రెస్పాండ్ అవటం వల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది. ప్రాపర్టీ రికవరీ గురించి అడుగుతున్నారు. మన ప్రాపర్టీ కనెక్టెడ్ క్రైమ్ అంతా ఇన్వెస్టిగేషన్లో చాలా చేస్తారు. కానీ ఒక గ్యాంగ్ని పట్టుకోవడం వల్ల అఫెన్సెస్ లాస్ట్ మన ఆగిపోతాయి అనమాట. మెయిన్ అదర్ గ్యాంగ్స్ వీళ్ళు కూడా అలర్ట్ అయ్యి మన ఏరియాలో వస్తే పోలీసు ఇంత పవర్ఫుల్ ఎఫెక్టివ్గా ఉన్నారని మన ఏరియాకి రాకుండా ఉంటారు. వీళ్ళంతా ప్రతి సీజన్లో ప్లాన్ చేసి వస్తున్నారు పెద్ద పెద్ద గ్యాంగ్స్.
సార్ వీళ్ళే కాకుండా ఇలాంటి గ్యాంగ్స్ కూడా ఉన్నాయా సార్?
ఇలాంటివి అదే సెవరల్ గ్యాంగ్స్ వస్తున్నారు, ఆపరేట్ చేస్తున్నారు డిఫరెంట్ స్టేట్స్లో. ఆ pattern of crime, modus operandi, తర్వాత ఎలా చేస్తున్నారు, ప్రాపర్టీ ఎలా డిస్పోజ్ చేస్తున్నారు, వాళ్ళ అసోసియేట్స్ ఎవరు, వెహికల్స్ ఇది అంతా కూడా ఎస్ఆర్పి గారు ఆధ్వర్యంలో మంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒక మనకి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత సార్ మళ్ళా ప్రెస్కి ఒకసారి మళ్ళా అన్ని డీటెయిల్స్ అప్రైజ్ చేస్తారు.
పెడతాము. లాస్ట్ ఇయర్ కూడా మనము కొంతమంది ఇక్కడ యూపీలో మిర్జాపూర్, ఉన్నావ్ నుంచి చాలా గ్యాంగ్ ఇక్కడ యాక్టివ్గా ఉంటారు. వాళ్ళకి పట్టుకున్న తర్వాత అక్కడ నుంచి కొంచెం తగ్గింది ఇప్పుడు యూపీ నుంచి. బట్ మళ్ళీ ఇక్కడ మహారాష్ట్ర సైడ్ నుంచి కొంచెం ఎక్కువ గ్యాంగ్స్ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు. మనం ఖచ్చితంగా ఇప్పుడు because of the efforts of DSRP and all our GRP staff, I'm hoping that ఇప్పుడు మనకి పట్టుకున్న తర్వాత వాళ్ళకి కూడా భయం వస్తుంది. ఇప్పుడు they not try to do offences. But ఇది కంటిన్యూస్ ఎఫర్ట్.
సార్, ఇంకోటి, ఇప్పుడు వాళ్ళు ప్రయాణికుల మాదిరి ట్రైన్లోనే ట్రావెల్ చేస్తారు, అండ్ ట్రైన్ ఆగిన తర్వాత ఏమన్నా వచ్చేసి అప్పటికప్పుడు వాళ్ళు థెఫ్ట్ చేస్తారు.
అప్పటికప్పుడు
అంటే వాళ్ళు ట్రావెల్ చేయరు ట్రైన్.
అంటే మేడం వీళ్ళు ముందుగానే ఆ ప్లేస్కి వెళ్ళిపోతారా మేడం?
అంటే చెప్తున్నాం కదండి, వాళ్ళ మోడస్ ఆపరండే అన్నది ఇంకా చాలా డీటెయిల్డ్గా ఇంట్రాగేట్ చేయాల్సి ఉంది. మళ్ళీ మేము పోలీస్ కస్టడీకి కూడా తీసుకొని we will get further details.
అయితే మన వాళ్ళ మీద ఏదైనా కేసు ఉందా అడుగు.
Present వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే బయట నుంచే ఉండి లాడర్ ఫార్మేషన్లో చైన్ స్నాచింగ్ చేస్తున్నామని చెప్తున్నారు.
ఇంతకుముందు ఏదైనా కేసు ఉందా? ఉందా?
బట్ ఇంకా కూడా అన్ని వేస్లో we will check.
Sir, what steps you will be taking to prevent such incidents in future?
మనకి చాలా ఆల్రెడీ నేను ఇప్పుడు చెప్తున్నాను, చాలా స్టెప్స్ మనకి తీసుకుంటాము. అట్లా అలా అంటే ఆఫెన్సెస్కి ప్రివెంట్ చేసుకోవడానికి ఫస్ట్ మనకి ఒక we are preparing one database of all the offenders. ఎంతమంది బయట నుంచి సస్పెక్టెడ్ పర్సన్ ఇక్కడ యాక్టివ్గా ఉంటారు. మనకి we are having MSCD devices కొన్ని ఉన్నాయి. మన ప్రతి స్టేషన్లో కొన్ని ఎంఎస్సిడి డివైజెస్ ఉన్నాయి. ఎప్పుడైనా మన బీట్ వాళ్ళు తిరిగినప్పుడు ఎవరైనా కొంచెం సస్పెక్టెడ్గా కనిపిస్తే వాళ్ళకి ఫింగర్ ప్రింట్ మనకి మ్యాచ్ చేసిన తర్వాత లాస్ట్ ఇది సమ్మర్ మంత్స్లో కూడా మనకి టోటల్ 40 మెంబర్స్కి పట్టుకోవడం జరిగింది. సో ఇంకా ఫోన్ నంబర్స్ కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు మన టెక్నికల్ టీంతో చెక్ చేసి మూవ్మెంట్ ఎలా ఉన్నాయి, మన దగ్గర తిరుగుతున్నారా లేదా, అలా అంటే కొన్ని అఫెండర్స్ మనకి పట్టుకున్నాము. ఫ్యూచర్లో కూడా I'm telling you, this is a continuous process. So ఎప్పుడైనా ఈ సైడ్కి వస్తే మనకి we have to be very vigilant. మన వాళ్ళు చాలా they are moving very seriously. మన డీజీపీ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు అది రైల్వే ఆఫెన్సెస్ గురించి. సో మన సైడ్ నుంచి మ్యాక్సిమం సీరియస్ ఎఫర్ట్స్ పెట్టి we will try that no person or offender from outside or from inside also ఎవరైనా ఇన్వాల్వ్ అయితే will take serious action against them. ఇది కాకుండా మనకి coordination between RPF and GRP is also very important. మనము కొంచెం సైంటిఫిక్ రేషనల్ వేలో డిస్కస్ చేసి we have already మనము ఈరోజు ఒక ఇంటర్ స్టేట్ డకాయిటీ గ్యాంగ్కి రెండు మెంబర్స్ను పట్టుకున్నాము.
పైకి లేపు లోగోలు.
అది గురించి ఇది ప్రెస్ బ్రీఫ్ చేయడం జరిగింది. దీంట్లో రెండు మెంబర్స్ అండ్ వాళ్ళు చేసిన అఫెన్సెస్ గురించి కూడా అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. So I just like to say that AP police and AP GRP మనం చాలా కమిటెడ్గా ఉన్నాము. మన దగ్గర బయట నుంచి ఎవరైనా వచ్చి ఒఫెన్స్ చేసి వెళ్ళిపోతున్నారు అట్లాగే లేదు. Our team is very committed and they are very serious about these offences.
phone
మనము ఆర్పిఎఫ్ వాళ్ళతో కూడా రెగ్యులర్గా కోఆర్డినేషన్లో ఉంటాము. వాళ్ళ నుంచి కూడా అన్ని సపోర్ట్, కోఆర్డినేషన్ అన్ని కావాలంటే మనము తీసుకొని we are trying our best to prevent the offences.
రాజేష్ నా లోగో మధ్యలో పెట్టిన తీసే ఏమన్నా.
అది కోసం మన సైడ్ నుంచి టెక్నాలజికల్గా అన్ని స్టెప్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడు కూడా చెప్పాను, మనము MSCD device and drone surveillance and database management అన్నీ మనము టెక్నాలజికల్ మెజర్స్ తీసుకొని we are trying to prevent as much offences possible. మన డీజీపీ గారు కూడా, మన డిఐజీ గారు కూడా అది గురించి చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళు చాలా సీరియస్గా ఇది మన ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది దట్ అలాంటి ఒఫెన్సెస్ మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా యాక్సెప్టెడ్గా లేదు. బయట వాళ్ళు కూడా కోసం కూడా నేను అది వార్నింగ్ ఇస్తాము. వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావడానికి they have to think twice. మన చాలా హార్డ్ హ్యాండెడ్గా వాళ్ళకి డీల్ చేస్తున్నాము ఇక్కడ. So that is it. అది మన డిఎస్పీ గారు కూడా ఉన్నారు. I would like to thank and congratulate DSRP Tirupati and team for their efforts in catching these offences. మనకి ఇప్పుడు investigation is on. Will try to recover as much property possible and will try to get as much information possible regarding మిగిలిన ఏమేం అఫెండర్స్ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళ గురించి కూడా మన అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని will act further. Thank you so much.
Sir చిన్న.
అండి ఈ స్పెషల్ ఇంటర్ స్టేట్ గ్యాంగ్లో ఇంకా కూడా ఫర్దర్గా వీళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వీళ్ళు ఇవి కాకుండా ఇప్పుడు మేము చెప్పిన అఫెన్సెస్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అఫెన్సెస్ చేసినారో అవన్నీ కూడా తెలియాల్సి ఉంది. తర్వాత దీనివల్ల మేము పబ్లిక్కి ఇస్తున్న అవేర్నెస్ ఏంటి అంటే వాల్యుబుల్స్ అన్నీ కూడా కొంచెం ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వలన ట్రైన్ ట్రావెలింగ్లో అలా ఇమీడియట్గా టార్గెట్ అవుతున్నారు. అలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా కొంచెం కవర్ చేసుకోవడం, విండో సీట్స్ దగ్గర కూర్చున్నప్పుడు కాస్త అలర్ట్గా ఉండడం అది చూసుకోవడం కూడా బెటర్. అండ్ వీళ్ళు ఏదైతే ఉందో అర్లీ అవర్స్లో అబాండన్డ్ ఏరియాసే వీళ్ళు చూస్ చేసుకుంటున్నారు. సో వాటికి కౌంటర్ మెజర్స్ ఏంటి అని చెప్పి జీఆర్పీ ప్లస్ ఆర్పిఎఫ్ అంతా కూడా డిస్కస్ చేసుకొని వాటిల్ని ఎలా మనం ఇంకా ప్రివెంట్ చేయొచ్చు అటువంటి అఫెన్సెస్ అని కౌంటర్ స్ట్రాటజీస్ కూడా we will deploy. Thank you all.
Yeah రాష్ట్రానికి చెందిన వాళ్ళు మేడం దొంగల ముఠ?
ఏమండి,
ఈ దొంగల ముఠ యా రాష్ట్రానికి చెందిన వాళ్ళు?
మహారాష్ట్ర.
మహారాష్ట్రకు చెందిన వాళ్ళండి. ఇప్పుడు మేము ఏమండి ఉన్నాయండి, they have criminal గురించి మీరు
Sultan జరగని voice.
అవును మేడం.
అడుగుతున్నారా?
అంటే ఇక్కడ ట్యాంపరింగ్ చేస్తారు కదా మేడం, చేసినప్పుడు
లేదండి, అది అర్థమైంది, మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది. వన్స్ ఒక్కసారి మనకి సిగ్నల్ ఏదైనా అలా బ్లాక్ అయ్యి ట్యాంపర్ జరిగి ట్రైన్ ఆగిపోతే ఇమీడియట్గా స్టేషన్ మాస్టర్ ఎవరైతే ఉంటారో ఆ నెక్స్ట్ స్టేషన్కి వాళ్ళకి తెలుస్తుంది ఆ ట్రైన్ ఇంకా సిగ్నల్ క్రాస్ అవ్వలేదు అని. సో ఇమీడియట్గా బ్యాక్ వచ్చే ట్రైన్స్ కానీ దానికి ప్రాబ్లం ఉన్న ట్రైన్స్ కానీ వాళ్ళు ఆపుకుంటారు. ప్రజెంట్ మనకున్న సిస్టంలో అయితే అలాంటి డేంజర్ అయితే
అంటే ఈ థెఫ్ట్ ఒక పక్క అనుకుంటే ప్రమాదం అంటే అది ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది కదండి
వీళ్ళు ఎక్కువ ఎస్ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ట్రైన్ మూమెంట్ అంతా వీళ్ళు అంటే ఈ నేరం చేయటమే కాకుండా ట్రైన్ మూమెంట్స్ అన్నిటిని కూడా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు హోమ్ సిగ్నల్ మనము ట్రైన్ మూమెంట్ కోసము గ్రీన్లో ఉంటుంది. వీళ్ళు ట్రైన్ మన డ్రైవర్ అబ్జర్వ్ చేస్తాడు, ఆ గ్రీన్ సిగ్నల్ అబ్జర్వ్ చేసి పాస్ అవుతాడు స్టేషను. వీళ్ళు ఈ సిగ్నల్ ట్యాంపర్ చేయటం వల్ల చాలా టెక్నికల్ నాలెడ్జ్ మొత్తం స్టడీ చేసి వర్కింగ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది సిస్టమ్ అనేది బాగా స్టడీ, ఆపరేషన్ క్రైమ్ చేసే ముందు వీళ్ళంతా బాగా స్టడీ చేసే వస్తున్నారు సీన్లోకి. అది ఐసోలేటెడ్ ప్లేసెస్లో పట్టుబడకుండా ఉండటానికి, దొంగతనం చేసుకొని వెళ్ళిపోవటానికి ఇంపార్టెంట్ ట్రైన్స్ తిరుపతి నుంచి వెళ్ళేవి, గోల్డ్ ఆర్నమెంట్స్ ఎక్కువ దేంట్లో పాసెంజర్స్ ఎక్కడ ఉంటారు, లేడీ పాసెంజర్స్ ఎక్కువ ఉంటారు. తర్వాత ఏ ఏ కోచెస్లో తలుపులకి దగ్గరగా, విండోస్కి దగ్గరగా ఉన్న వాళ్ళు, మన పైకి ఎక్కడానికి ల్యాడర్ ఫార్మేషన్, ల్యాడర్ లాగా తయారు చేసి ఎక్కడానికి అంతా ప్రీ ప్లాన్డ్గా పెద్ద ఆపరేషన్ ఇది. చాలా మంచి మన నొటోరియస్ గ్యాంగ్స్ని మన ఎస్ఆర్పి గారి ఆధ్వర్యంలో, డిఎస్ఆర్పి గారి ఆధ్వర్యంలో, మా IG madam PCS principal chief security commissioner Aroma Thakur గారు, మా చీఫ్ సెక్యూరిటీ కమిషనర్ గారు, మా డివిజనల్ సెక్యూరిటీ కమిషనర్ గారు హోల్ డే అండ్ నైట్ మన వీళ్ళకి అసిస్ట్ చేసి గవర్నమెంట్ రైల్వే పోలీస్కి కేసెస్ డిటెక్ట్ చేయమని చెప్పారు. వీళ్ళు మెయిన్ ఆపరేషను ఈ గ్రీన్ సిగ్నల్ని రెడ్గా మార్చి ట్రైన్ 100 కిలోమీటర్ స్పీడ్ తోటి వస్తూ ఉంటుంది. వచ్చేటప్పుడు సడన్గా ఇది రెడ్లోకి వచ్చేస్తుంది. అందుకని they are suppose to apply emergency brake to stop the train. ఆపటం వల్ల వెనక మన చిన్న చంద్రగిరి దీనికి ముంగిపట్టు ఈ స్టేషన్స్ మధ్య చాలా డిస్టెన్స్ తక్కువ ఉంటుంది.
సడన్గా ఎమర్జెన్సీ బ్రేక్ అప్లై చేసి హోమ్ సిగ్నల్స్ దగ్గర ఆపినప్పుడు వీళ్ళు ఇచ్చేస్తున్నారు. తర్వాత దానికి అది టెక్నికల్ ఎందుకు రెడ్లోకి వచ్చిందని అర్థం చేసుకొని, మన అర్థం చేసుకునే టైము చేసుకొని మళ్ళీ ఆ ట్రైన్ పాస్ చేసిన తర్వాత నెక్స్ట్ ట్రైన్కి కూడా వాళ్ళు అది రెడ్లో పెట్టి సీక్వెన్స్ ఆఫ్ 2-3 ట్రైన్స్లో కూడా అటెంప్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళు చాలా పెద్ద నోటోరియస్ గ్యాంగ్. మన ఎస్ఆర్పి గారు కానీ, డిఎస్ఆర్పి మేడం గారు కానీ ఎన్ని సైంటిఫిక్గా అన్ని టూల్స్, ఎక్విప్మెంట్స్, చాలా effort, day and night inspectors, మన కానిస్టేబుల్ కేటగిరీ నుంచి అందరూ ఇది ఇంత తెలంగాణ, మీరు చెప్పినట్టు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇన్ని.